rasam చిక్కగా గుమగుమలాడుతూ రావాలి అంటే ఈ విధంగా rasam powder చేసి పెట్టుకోండి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం వేడయ్యాక పావు టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకొని వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో కారంకి తగిన ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని ఫ్రై చేయాలి. ఇవి బాగా వేగిన తర్వాత చల్లార్చి మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. అంతే అండి, గుమగుమలాడే rasam powder అయితే రెడీ అయింది. అన్ని దినుసులు కూడా 1 టేబుల్ స్పూన్ 1 టేబుల్ స్పూన్ చొప్పున తీసుకున్నాను. ఒకవేళ మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలి అనుకున్నట్లయితే దినుసులన్నీ 1 టేబుల్ స్పూన్ బదులుగా 2 లేదా 3 టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. మెంతులు మాత్రం తగ్గించుకోవాలి, ఎందుకంటే మెంతులు ఎక్కువ తీసుకుంటే చేదొస్తుంది కాబట్టి. మనకి ఇన్స్టెంట్గా దొరికే rasam powder బదులుగా రసంలో ఈ పౌడర్ వేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.